నెల్లూరు రెడ్ క్రాస్ తలసేమియా బాధితులకు అండగా నిలిచింది. తలసేమియాతో బాధపడుతున్న బాధితులకి మెరుగైన వైద్యం కోసం తమ వంతు కృషి చేసింది రెడ్ క్రాస్. ఇప్పటికే ఆరు మంది బాధితులకు బోన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించి బాసరగా నిలిచిన రెడ్ క్రాస్ తలసేమియా బాధితులకు నెల్లూరు రెడ్ క్రాస్ పునర్జన్మనిచ్చింది. తలసేమియా బాధితుల చేత కేక్ కటింగ్ చేసి బెలూన్లు ఎగరేయించారు నెల్లూరు రెడ్ క్రాస్ చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి.
Okay sir.
అందరికీ నమస్కారం. Indian red cross society SPSR Nellore జిల్లా శాఖ పరిధిలో సుమారుగా 13 ప్రాజెక్ట్స్ మనకి ఇక్కడ రన్ అవుతున్నాయి. అందులో ప్రధానంగా cancer hospital, blood bank, spastic centre, Gandhi ఆశ్రమం, జనరిక్ మెడికల్స్, వ్యాక్సినేషన్ సెంటర్, ఇలా వీటితో పాటుగా తలసేమియా డే కేర్ సెంటర్ని కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నెల్లూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహణలో ఉంది. సో ఇది మీ అందరికీ తెలిసిందే, తలసేమియా అన్నది ఒక జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్నటువంటి ఒక జబ్బు. ఇది పుట్టుకతోనే తలసేమియా ప్రాబ్లం ఉంటుంది. ఆ పిల్లలకి జీవితాంతం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేస్తూనే ఉండాలి. అలా ఎవ్రీ మంత్ కూడా వాళ్ళకి ఆ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ప్రక్రియ మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నెల్లూరు లో వారందరికీ కూడా మనం ఉచితంగా చేస్తూ ఉన్నాము. ఎవ్రీ మంత్ పిల్లలందరికీ కూడా, తలసేమియా పిల్లలందరికీ కూడా బ్లడ్ కాంపనెంట్స్ ఇవ్వడం కానీ, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ కానీ ప్రతిదీ కూడా మనము ఉచితంగా అందిస్తూ ఉన్నాము. సుమారుగా 110 మంది తలసేమియా పిల్లలు మన దగ్గర రిజిస్టర్ అయి ఉన్నారు. అయితే వీళ్ళకి ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఎంత చేసినప్పటికీ కూడా వాళ్ళ లైఫ్ స్పాన్ 20 ఇయర్స్ కంటే దాటే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ టైం బ్లడ్ ఇస్తూ ఉన్నందువల్ల వాళ్ళకి కాంప్లికేషన్స్ అన్నీ వస్తాయి. సో కాబట్టి వీళ్ళకి పర్మనెంట్ క్యూర్ అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలిగితేనే వీరికి మళ్ళా ఇంకొక జన్మ అన్నది మామూలు బిడ్డ కాగలరు. ఇది చేయాలన్నప్పుడు హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ ద్వారా వారికి ఆ బోన్ మ్యారో డొనేషన్ ఎవరు ఇవ్వాలి, అది మ్యాచ్ అవుతుందా లేదా అన్నది చూసుకొని దాని తర్వాత ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ని చేయాల్సి వస్తుంది. సో దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ మనము హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ని ఇక్కడే మనము చాలామంది పిల్లలకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా చేయడం జరిగింది. అక్కడ మనకి ఎవరెవరైతే డోనార్స్ మనకి మ్యాచ్ అయినారో వారికి వారి పేరెంట్స్ అంగీకారం మీదట వాళ్ళు ఎవరైతే కోరుకున్నారో వారందరికీ కూడా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడానికి రెడ్ క్రాస్ ముందుకు రావడం కూడా జరిగింది. అయితే ఇది చాలా ఎక్స్పెన్సివ్, అంటే నియర్లీ యావరేజ్ నాకు 35 lakhs వరకు కూడా ఈ ఒక్కొక్క ప్రాసెస్కి జరిగే అవకాశం ఉంది యావరేజ్న. కొంతమందికి కొంత ఎక్కువ అవుతుంది, కొంతమందికి కొంత తక్కువ కూడా అవుతుంది. అదేవిధంగా ఒక మంచి ఇన్స్టిట్యూషన్స్లో దీన్ని చేయాలనుకున్నప్పుడు చెన్నై, బెంగళూరులో దీనికి సంబంధించి మేజర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అక్కడ మనము వీరందరికీ కూడా ఉచితంగా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ని కొంతమంది అంటే ఫ్రెండ్స్, రిలేషన్స్, ఈ వెల్ విషర్స్ ద్వారా ఎవరైతే కొంత మంచి మనసు కలిగినటువంటి వారి యొక్క ప్రోత్సాహంతో ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ని ఉచితంగా చేయాలని రెడ్ క్రాస్ నిర్ణయించి ఇప్పటికే కొంతమంది పిల్లలకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించడం, అందులో భాగంగా 6 చిల్డ్రన్ ఆల్మోస్ట్ 6 మంత్స్కి పైగా ఈ ప్రొసీజర్ అంతా జరుగుతుంది. ఇప్పుడు వారందరూ కూడా ఒక మళ్ళా మరో జన్మని పొందడం కూడా జరిగింది. వారికి ఇక మీద ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అవసరం ఉండదు. మామూలు బేబీ లాగా ఇక వారు వాళ్ళ జీవితాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. ఇది ఒక పెద్ద అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియలో నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ సక్సెస్ కావడం, అందులో మేమంతా కూడా భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా ఉంది. దీనికి తలసేమియా ప్రాజెక్టుకి సంబంధించి మేము సపరేట్గా ఒక్కొక్క ప్రాజెక్టుకి ఒక్కొక్క సబ్ కమిటీని పెడతాం. అందులో భాగంగా ఈ తలసేమియా ప్రాజెక్టుకి సంబంధించి డాక్టర్ సీతా మేడం కన్వీనర్గా ఉండడం, అలానే పర్వీన్ గారు కో కన్వీనర్గా ఉండడం, అన్నిటికంటే మించి డాక్టర్ హరిత మేడం ఆమె అడ్వైజర్గా ఈ ప్రాజెక్టుకి ఉండి వారందరూ కూడా ఉచితంగా సర్వీస్ చేస్తూ ఈరోజు ఇన్ని వందల మంది పిల్లల్ని మనము రక్షించుకోగలుగుతూ, అందులో భాగంగా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ అనే ఒక పెద్ద ప్రాసెస్ని చాలా కాంప్లికేటెడ్గా, చాలా లెంగ్తీ ప్రాసెస్ అయినటువంటి దీని అంతా కూడా సక్సెస్ఫుల్గా చేయగలగడం చాలా సంతోషపడతా ఉన్నాము. అలానే రేపటి రోజున మనము సుమారుగా ఈ హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్లని మళ్ళా సెకండ్ ఫేజ్లో చేయాలనుకుంటున్నాము. స్టేట్ వైడ్గా అన్ని జిల్లాల నుంచి కూడా మన నెల్లూరు రెడ్ క్రాస్కి సుమారుగా 350 మంది తలసేమియా చిల్డ్రన్ వచ్చే అవకాశం ఉందని అనుకుంటా ఉన్నాము. అంటే అటు కృష్ణా, గుంటూరు దగ్గర నుంచి ఇటు తిరుపతి, చిత్తూరు జిల్లాల దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి కూడా రేపటి రోజున ఇక్కడికి రావడానికి రిజిస్టర్ చేసుకున్నారు. వారందరికీ కూడా రేపు హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ చేయడం కానీ, ఆ హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్లో ఎవరెవరికైతే వాళ్ళ పేరెంట్స్కి మ్యాచ్ అవుతుందో బోన్ మ్యారోని డొనేట్ చేయడానికి వారందరికీ కూడా మనము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడానికి ప్రయత్నించడం జరుగుతుంది. దీనికి కొంత మనకి తెలిసిన వారు కానీ మిగతా పబ్లిక్లో నుంచి కొంత స్పాన్సర్షిప్ కూడా తీసుకొని వారికి ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయడానికి తప్పకుండా ప్రయత్నించడం జరుగుతుంది. 350 చిల్డ్రన్, తలసేమియా చిల్డ్రన్ ఒక్క దగ్గరికి అసెంబుల్ కావడం అన్నది అదొక పెద్ద రికార్డ్ అవుతుంది. రేపు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మాకు రిజిస్టర్ అయిన ప్రకారం కనుకైతే వారందరూ కూడా కనుక ఇక్కడికి కనుక వస్తే అదొక పెద్ద నెల్లూరుకి ఒక పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పాలి. మరి వారందరినీ కూడా మళ్ళీ మరో జన్మని వాళ్ళకి కల్పించడానికి అందరం కూడా ముందుకొచ్చే ప్రాసెస్ చేయడానికి ప్రయత్నించడం జరుగుతుంది. అయితే ఈ రూపంగా నేను అందరికీ సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఒక రెండు విషయాల్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. ప్రతి వ్యక్తిలో కూడా ఈ తలసేమియాకి సంబంధించి మనం మూడు రకాల క్లారిఫికేషన్స్, సపరేషన్స్ అనేది చేసుకోవచ్చు. ఒకటి, తలసేమియా ప్రాబ్లం కనుక ఉంటే అది మేజర్ అంటాం వాళ్ళని. ఈ తలసేమియా మేజర్ కనుక అయితే వాళ్ళకి చిన్నప్పుడే అది ట్రేస్ అవుట్ అవుతుంది. ఎవ్రీ మంత్ వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయాలా, వాళ్ళు రికవర్ కావాలంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. నెక్స్ట్ రెండవది క్యారియర్స్ అంటాం వీళ్ళని. అంటే వీళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, అసలు సిమ్టమ్స్ ఏముండవు, వాళ్ళకి ఎలాంటి జబ్బుగా కూడా కనపడదు, కానీ వాళ్ళు క్యారియర్స్గా ఉంటారు. క్యారియర్స్ అంటే వాళ్ళ బిడ్డలకి తలసేమియా వచ్చేదానికి అవకాశం ఉంటుంది, అటువంటి వాళ్ళని క్యారియర్స్ అంటారు. నెక్స్ట్ మూడోది నార్మల్ పర్సన్స్. సో తలసేమియా అయితే మనకి చిన్నప్పుడే ట్రేస్ అవుట్ అయిపోతుంది, వాళ్ళకి ఏదో transfusions or bone marrow transplantation చేయాలి. అలా కాకుండా ఈ క్యారియర్స్ ఉంటారు సమాజంలో 1% క్యారియర్స్ ఉంటారు, ప్రతి 100 మందిలో కూడా ఒకరు క్యారియర్గా ఉంటారు. వాళ్ళే డేంజర్ అనమాట. అంటే వాళ్ళకి ఏ సిమ్టమ్స్ ఉండవు, వాళ్ళకి జబ్బు ఎక్కడ కూడా కనపడదు, కానీ వాళ్ళ బిడ్డలకి తలసేమియా వచ్చేదానికి ప్రాబ్లం ఉంటుంది. సో దీన్ని మనము తలసేమియా రహిత సమాజాన్ని మనం నిర్మించుకోగలగాలి అంటే భవిష్యత్తులో తలసేమియా ఎక్కడా కూడా ఉండకూడదు అని అంటే ఒక చిన్న పని కనుక అందరూ చేయగలిగితే తలసేమియా భవిష్యత్తులో ఎక్కడ లేకుండా మనం చూడగలం. అదేంటంటే పెళ్ళికి ముందు కనుక టెస్ట్ చేయించుకుంటే క్యారియర్ అయితే ఇంకొక క్యారియర్ని చేసుకోకుండా ఉంటే చాలు, తలసేమియా బిడ్డలు పుట్టేదానికి అవకాశమే ఉండదు. అంటే ఒకరు క్యారియర్ అయితే ఇంకొకరు క్యారియర్ కాకుండా ఉండాలి. భార్యాభర్తల్లో ఒకరు క్యారియర్ అయినా పర్లేదు, ఇద్దరు క్యారియర్ అయితే మాత్రం తలసేమియా బిడ్డ పుట్టేదానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఒక టెస్ట్ చేయించుకోవాల్సి వస్తుంది. ఆ టెస్ట్ పేరు ఏమా
HB electro.
HB electrophoresis అనే టెస్ట్ కనుక మనం చేయించుకోగలిగితే బిఫోర్ మ్యారేజ్ మనకి ఈ క్యారియర్ అయినప్పుడు మరో క్యారియర్ని చేసుకోకుండా కనుక ఉండగలిగితే సమాజంలో మనము తలసేమియా లేకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు సొసైటీలో ప్రతి 100 మందిలో కూడా ఒకరు క్యారియర్గానో లేకుంటే తలసేమియాతోనో బాధపడుతూ ఉన్నారు. 1,50,000 మంది ఈరోజు మనకి ట్రేస్ అవుట్ అయినటువంటి తలసేమియా పేషెంట్స్ మన భారతదేశంలో ఉన్నారు. అలానే వీరందరికీ కూడా రెగ్యులర్గా ట్రాన్స్ఫ్యూషన్స్ చేస్తూ ఉన్నారు. గుజరాత్లో అయితే హైయెస్ట్ తలసేమియా ఉంది. ప్రతి సంవత్సరం కూడా కొత్తగా 15,000 మంది తలసేమియా పేషెంట్స్ తయారవుతూ ఉన్నారు. కాబట్టి అందరం కూడా ఒక అవగాహన తెచ్చుకోగలగాలి. ఈ టెస్ట్ని ఇందాక ఏదైతే చెప్పుకున్నామో ఆ టెస్ట్ని చేయించుకోవడం ద్వారా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరూ గనక క్యారియర్స్ కాకుండా ఉంటే పుట్టే బిడ్డలు తలసేమియా లేకుండా పుట్టే అవకాశం ఉంటుంది. సో అలాంటి మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ప్రతి ఇన్స్టిట్యూషన్లో కూడా కాలేజెస్లో, అంటే ఇంజనీరింగ్ కాలేజెస్, డిగ్రీ కాలేజెస్లో కొన్ని అవగాహన కార్యక్రమాలు, క్లాసెస్ నిర్వహించి బిఫోర్ మ్యారేజ్ టెస్టులు చేయించుకోండి అని చెప్పే స్లోగన్తో మనం ముందుకెళ్లాలని కూడా నిర్ణయించడం జరిగింది. మరి రేపటి రోజున ఈ 350 మంది దాకా వచ్చే అవకాశం ఉంది. వారందరికీ సంబంధించిన ఏర్పాట్లను కూడా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నెల్లూరులో చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఎవరైతే మనకి రికవర్ అయినారో, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత రికవర్ అయినారో ఆ 6 మంది పిల్లలు మరో జన్మ అని చెప్పొచ్చు వాళ్ళకి. ఇక మీదట వారు మామూలు బేబీ లాగానే వారి జీవితాన్ని గడపచ్చు. వారందరినీ కూడా ఈరోజు సొసైటీకి చూపించి అందరిలో కూడా ఒక ధైర్యాన్ని పెంచి తలసేమియా అంటే మరణమే కాదు, మరలా మామూలుగా జీవించవచ్చు అని సమాజానికి తెలియచేయడానికి ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించుకొని విజయవంతంగా సక్సెస్ఫుల్గా మరో జీవితాన్ని పొందినటువంటి బిడ్డల్ని మీ ముందుకు తీసుకురావడానికి చేసిన ప్రయత్నమే ఈరోజు ఈ ప్రెస్ మీట్.
పిలుస్తున్నా సార్.
2017 అప్పుడు పెద్దగా 2017లో అప్పుడే గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ సార్ ఒక చిన్న 5 మంది పిల్లల కోసం స్టార్ట్ అయిన ఈ యూనిట్ 2019లో ప్రెసెంట్ చైర్మన్ చంద్రశేఖర్ గారు ఎమ్మెల్సీ కింద వాళ్ళ కింద సెపరేట్ యూనిట్గా స్టార్ట్ అయ్యి project thalassemia haemophilia day care సెంటర్గా రూపొందించి 50 యూనిట్ బ్లడ్ సంవత్సరానికి జరిగినది. ఈ సంవత్సరం 2023లో ఇప్పుడు దాకా 1500 యూనిట్ ఫ్రీ బ్లడ్ డొనేషన్ ఈ తలసేమియా పిల్లలకి ఇప్పుడు దాకా ట్రాన్స్ఫ్యూజ్ చేయబడినది. దీంట్లో ఈ పిల్లలందరికీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్తో పాటు వాళ్ళకి కావాల్సిన మందులు, వాళ్ళకి కావాల్సిన డెస్ఫెరాక్సిసోమ్ అని కీలేటింగ్ ఏజెంట్స్ మందులు కానివ్వండి, వాళ్ళకి ఏదైనా మెడికల్ సంబంధించిన వాళ్ళ మల్టీన్యూట్రియన్స్ కానివ్వండి, అవి కూడా వాళ్ళకి full medical support with a team of medical doctors regular every Wednesday, every month first Wednesday there is one haematologist coming, doctor Ramya మేడంని వచ్చి వాళ్ళు రెగ్యులర్గా చూస్తూ వీళ్ళందరినీ గ్రోత్ కూడా రెగ్యులర్గా మానిటర్ చేయబడుతుంది. ఇదే ప్రాజెక్ట్లో 120 పిల్లలు ప్లస్ ఉన్నారు. అండ్ దీనికి ఒక భాగంగా ఒక ప్రాజెక్ట్గా వీళ్ళకి కంప్లీట్గా లైఫ్ స్పాన్ లీడ్ చేయాలంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటే వాళ్ళ లైఫ్ని పెంచగలిగిన ఒకే ఇది. అదర్వైజ్ 20 ఏళ్ళకి తర్వాత చూసిన పిల్లలు చాలా తక్కువ.
సో అందుకోసమని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ 1.5 కోటి నుంచి 2 కోటి దాకా ఒక ప్రాజెక్ట్గా పెట్టుకొని ఒక హెచ్ఎల్ఏ టైపింగ్ పోయిన సంవత్సరం ఇదే టైంలో ఒక హెచ్ఎల్ఏ టైపింగ్ క్యాంప్ కండక్ట్ చేసి రెడ్ క్రాస్ తరపున సంకల్ప్ ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ నెల్లూరు తరపున నుంచి ఒక ప్రాజెక్ట్ కండక్ట్ చేసేసి 1.5 to 2 crores ఇది హోల్ ప్రాజెక్ట్ కాస్ట్ అనమాట. చాలా మంది నోబుల్ హార్ట్స్ అండ్ చాలా ఎన్జిఓస్ హెల్ప్తో పాటు ఈ అరుగురు పిల్లలు సక్సెస్ఫుల్గా ఈరోజు మన ముందు మీ ముందు పెడుతున్నాం. ఇది కాకుండా ఇద్దరు పిల్లలు క్వారంటైన్లో కూడా ఉన్నారు. క్వారంటైన్ అంటే వాళ్ళు ఇంకా 2 months బయట ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత బయటికి రాలేరు. ప్లస్ నెక్స్ట్ సంవత్సరానికి కూడా there are 17 children ఒక పైప్ లైన్ ప్రాజెక్ట్ ఉన్నాయన్నమాట. ఆ ప్రాజెక్టు నెక్స్ట్ రేపు ఒక 300 మంది పిల్లలు like kind of highest in the Andhra Pradesh రేపు ఒక హెచ్ఎల్ఏ టైపింగ్ క్యాంప్ ఒకటి మన రెడ్ క్రాస్ నెల్లూరు ఆధ్వర్యంలో చైర్మన్ సార్ అన్ని విధాలు నిన్న కూడా రాత్రి 12:30 దాకా ఈ ప్రాజెక్ట్ ఇటు చేస్తే బాగుంటుంది అని డిస్కషన్తో పాటు ఇంత దూరం తీసుకొచ్చున్నారు. ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ గురించి దీనికి కంప్లీట్ అడ్వైస్ మెడికలీ ఇది చాలా టెక్నికల్ అండ్ టెక్నిక్ సెన్సిటివ్ అనమాట. దాని గురించి doctor Haritha madam, senior medical oncologist and haematologist, మీకు క్లియర్గా దాని టెక్నికాలిటీస్ చెప్తారు.
చెప్పాలంటే భగవంతుని దయ, రెడ్ క్రాస్ సహకారం, డాక్టర్ సీత పట్టుదల, స్వప్న కృషి, ఈ నాలుగే ఈ ప్రాజెక్ట్ని నడిపిస్తున్నాయి. సో దీనిలో ముఖ్యంగా మేడం చెప్పినట్టు పిల్లలందరూ కూడా ఇక్కడ ఎన్రోల్ చేసిన తర్వాత వాళ్ళకి మన ముఖ్యం హీమోగ్లోబిన్ మెయింటైన్ చేయటం, అంటే వాళ్ళ బ్లడ్ లెవెల్స్ బాగున్నాయా లేదా అనేది తరచుగా చెక్ చేసుకుంటూ వాళ్ళకి బ్లడ్ ఎక్కించటం అనేది ప్రధానంగా మనం చేసే పని. అది కాకుండా వాళ్ళకి బ్లడ్ ఎక్కించటం ద్వారా కొంతకాలం తర్వాత కొన్ని సమస్యలు వస్తాయి. వాటికి ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, వాళ్ళ ఎదుగుదల అంటే గ్రోత్ అండ్ డెవలప్మెంట్ చూడటానికి ఎండోక్రైనాలజిస్ట్ సహకారము, వాళ్ళ అవయవాలు సరిగా పనిచేస్తున్నాయా అని చెక్ చేసే రక్త పరీక్షలు, కార్డియాక్ టెస్ట్లు అంటే ఎకోకార్డియోగ్రామ్, ఈసీజీ లాంటి టెస్ట్లు, తర్వాత వాళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తే దానికి ట్రీట్మెంట్ ఇవ్వటానికి, మళ్ళీ వాళ్ళకి న్యూట్రిషనల్ సపోర్ట్ అంటే రెగ్యులర్గా వాళ్ళు తీసుకునే ఆహారం వాళ్ళకి సరిపోదు కనుక న్యూట్రిషనల్ సపోర్ట్గా ఇచ్చే మందులు, ఈ ఐరన్ వాళ్ళ శరీరంలో నుంచి తీసేయటానికి ఐరన్ కీలేటింగ్ ఏజెంట్స్ అంటాము, అలాంటి మాత్రలు, ఇవన్నీ కూడా మనం రెడ్ క్రాస్ ద్వారా వాళ్ళకి అందిస్తున్నాం. సో ఇవి టెంపరీగా మనం వాళ్ళని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ వరకు తీసుకెళ్లే వరకు ఈ చర్యలు జరుగుతూ ఉంటాయి. మన ముఖ్య ఎయిమ్ ఏంటంటే గోల్, వీళ్ళందరికీ కూడా మనం వీలైనంత త్వరలో ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలిగితే ఈ బ్లడ్ ఎక్కించడం అనే బర్డెన్ రెడ్ క్రాస్ మీద కానీ, వాళ్ళ తల్లిదండ్రులకి వీళ్ళని తరచుగా హాస్పిటల్స్కి తిప్పటము, ఈ సైడ్ ఎఫెక్ట్స్ని వాళ్ళని దీని నుంచి దూరం చేయటం, వాళ్ళకి నార్మల్గా వాళ్ళకి ఒక లైఫ్ ఇవ్వడానికి వీలవ్వాలి అంటే మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయగలగాలి.
దీనిలో భాగంగా హెచ్ఎల్ఏ టైపింగ్ అనే టెస్ట్ని ఫస్ట్ స్టెప్ అది చేస్తాము. రేపు ఒక మెగా క్యాంప్ ద్వారా ఆ టెస్ట్ ఇక్కడ జరుగుతోంది. 300 పైగా పిల్లలు వస్తున్నారు. మనం గర్వించదగ్గింది ఏంటంటే అన్ని జిల్లాల నుంచి నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ యూనిట్కి వచ్చి వాళ్ళందరూ టెస్టులు చేసుకుంటున్నారు. ఇందులో ఎవరికైతే మ్యాచింగ్ డోనర్ ఉంటారో, అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో తల్లిదండ్రులు కానీ, అక్క చెల్లెలు, అన్న తమ్ముళ్ళు కానీ మ్యాచింగ్ వాళ్ళకి డోనర్ దొరికితే దానికి కూడా రెడ్ క్రాస్ కృషి చేస్తోంది. మనతో పాటు వేరే ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, తర్వాత కొన్ని online platforms for
Funds crowd
fund donation అనేది అంటాము, క్రౌడ్ ఫండింగ్ అంటాము. సో ఇది కూడా మనం పేషెంట్స్కి అప్లై చేయమని ఎంకరేజ్ చేస్తున్నాము. అంటే ఇది ఒక మనిషితో అయ్యే పని కాదు, అందరం కలిసి చేయాల్సిన పని ఒక టీమ్గా. So Red Cross majority of the part Red Cross చేస్తోంది. మా వంతు మేము అడ్వైస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. సో ఈ అవేర్నెస్ క్యాంప్ ద్వారా ఏంటంటే ప్రజల్లో కూడా బ్లడ్ డొనేట్ చేయమని ప్రమోట్ చేయటం, వీలైనంత వరకు సార్ చెప్పినట్టు వివాహానికి ముందే ఇలాంటి ప్రాబ్లం వాళ్ళు చేసుకోబోయే వాళ్ళకుందా లేదు వాళ్ళకుందా అనేది టెస్ట్ చేసుకోవటం. అంటే మనం ఉన్న బర్డన్కి ఇంకా ఎక్కువ మంది థాలసీమియా పిల్లల్ని యాడ్ చేయకూడదు. ఇది మన సొసైటీకి కూడా అంటే ఈ ఖర్చులు పెరుగుతాయి. ఈ బ్లడ్ డొనేషన్కి, బ్లడ్ బ్యాంక్స్కి కానీ, డాక్టర్స్కి కానీ ఇవన్నీ కూడా ప్రాబ్లం లేకుండా ఉండాలంటే 4 రకాల చర్యలు తీసుకోవచ్చు. ఒకటి మాస్ స్క్రీనింగ్ అంటాము, అంటే పబ్లిక్ అందరికి కూడా స్క్రీనింగ్ చేయటం. అది కొంతవరకు ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ చేయగలవు, కొంతవరకు గవర్నమెంట్ సపోర్ట్ కావాల్సి వస్తుంది. కాలేజెస్లో కానీ అవేర్నెస్ పెంచి వివాహ ముందే అంటే పెళ్ళి కాకముందే పిల్లలందరినీ కూడా ఈ టెస్ట్ చేసుకోమని. సో మనం జాతకాలు చూసుకుంటాము, దాంతోపాటు ఇది కూడా ఒకసారి చూసుకోగలిగితే ఇద్దరు థాలసీమియా క్యారియర్స్ కానీ, ఒక థాలసీమియా పర్సన్ ఇంకొక నాన్ థాలసీమియా వ్యక్తిని కానీ వివాహం చేసుకున్నప్పుడు వాళ్ళకి పిల్లలకి థాలసీమియా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ పెళ్ళికి ముందు వాళ్ళు చేసుకోలేకపోతే అట్లీస్ట్ వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో అయినా కూడా గైనకాలజిస్ట్, ఆబ్స్ట్రిషియన్స్ అందరికీ కూడా అవగాహన పెంచి వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో కూడా మనం డయాగ్నోస్ చేయొచ్చు. ఒకవేళ పిల్లలకి ప్రాబ్లం ఉంది అంటే ఆ ప్రెగ్నెన్సీని మనము ఎంటీ మెడికల్ టర్మినేషన్ చేయమని కూడా అడ్వైజ్ ఇస్తాము. ఇవి అన్నీ దాటిన తర్వాత ఒకవేళ ఒక బిడ్డకి థాలసీమియా ఉంది అని తెలిస్తే అప్పుడు ఎలాగూ మనం రెడ్ క్రాస్లో చేసేది కంటిన్యూ చేస్తున్నాము. సో మెయిన్గా ప్రివెన్షన్ అనేది, అంటే ఈ ప్రాబ్లంకి థాలసీమియా ఫ్రీ ఇండియా అవ్వాలి అంటే అవగాహన పెంచాలి, దాంతో మాస్ స్క్రీనింగ్ అనేది మనం ముందుకు తీసుకెళ్ళాలి. సో
ఎన్డీఎన్ రాలేదా?
మన పేరెంట్ మాట్లాడుతుంది.
అయిపోయింది మాట.
అంటే ఈ తలసేమియా పిల్లలకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
ఎలా కనుక్కోవాలి?
సరే,
సో
అదే.
ఇంకొంచెం.
ఆ పేరెంట్.
సో థాలసీమియాలో 3 రకాలుగా ఉంటాయి. తొందరగా లక్షణాలు కనపడుతున్నాయి అంటే ఆ బిడ్డకి కొంచెం ఎక్కువ ప్రాబ్లం, దాన్నే థాలసీమియా మేజర్ అంటాము. వీళ్ళకి పుట్టిన తర్వాత కొన్ని నెలల్లోనే రక్తహీనత అనేది రావడం, ఎదుగుదల లేకపోవటం, కడుపులో స్ప్లీన్ అనే గ్రంథి వాపు రావటం, తరచుగా ఇన్ఫెక్షన్స్ రావటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా వాళ్ళు పిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు బ్లడ్ చెక్ చేసి మనకి ఈ ప్రాబ్లం ఉందా అనేది చెప్పగలరు. అదే థాలసీమియా ఇంటర్మీడియా మైనర్ వాళ్ళకి పుట్టిన వెంటనే లక్షణాలు రావు. వాళ్ళకి 7-8 సంవత్సరాల తర్వాత ఈ రక్తహీనత అనీమియా అనేది కనపడవచ్చు. ఈ అనీమియా వచ్చినప్పుడు మనం అంటే ముందుగా ఈ ప్రాబ్లం ఉందా అనే దానికి ఈ హెచ్బి ఎలక్ట్రోఫోరసిస్ అనే టెస్ట్ చేస్తాము. ఆ టెస్ట్ ద్వారా మనం వాళ్ళకి ప్రాబ్లం ఉంది అనేది కనుక్కోవచ్చు. వాళ్ళకి లక్షణాలు ఉండవు. అలాగే క్యారియర్స్కి కూడా లక్షణాలు ఏవి ఉండవు కాబట్టి మనం స్క్రీనింగ్ టెస్ట్ లాగా, అంటే లక్షణాలు లేని వాళ్ళకి చేసే టెస్ట్నే స్క్రీనింగ్ టెస్ట్ అంటాము. సో ఆ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా థాలసీమియా ఉందా లేదా అనేది కనుక్కోగలం. ఇవన్నీ కూడా simple blood test, so complicated test ఏం కాదు. ఒక 3 ml blood ఇస్తే మనం ఈ రిపోర్ట్ 2 రోజుల్లో చెప్పగలం ప్రాబ్లం ఉందా లేదా.